రాజకీయం అంటే వ్యూహ ప్రతివ్యూహాలు, ఎత్తుకు పై ఎత్తులు, మాటకు మాటలే తప్ప ప్రజాసేవ కాదన్న వాస్తవాన్ని మన గౌరవ ప్రజాప్రతినిధులు నిరూపిస్తూ వస్తున్నారు. నిండు సభలో నోరు పారేసుకుంటున్నారు. అసభ్య పదజాలంతో సభాధ్యక్షుడి ముందే నోరు పారేసుకుంటున్నారు. పార్టీలో తమ ప్రభావం పెంచుకోవాలనో లేక మీడియా ముందు పబ్లిసిటీ కోసమో తెలియదు కానీ నేతల తీరు చూస్తుంటే వీళ్ళ మన నేతలన్న అనుమానం కలుగుతోంది. పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్నట్లు రాజకీయ నాయకుల్లో కొందరు ప్రజాప్రతినిధులు వేరుగా ఉంటారనిపిస్తోంది. ప్రజా సమస్యలపైన చర్చించి చట్టాలు చేయాల్సిన గురుతర బాధ్యతను భుజానికెత్తుకున్న ప్రజాప్రతినిధులు నిండు సభలో సభా మర్యాదల్ని మంటగలుపుతున్నారు. కోట్ల మందికి ఆదర్శంగా ఉండాల్సిన వాళ్లు కాస్త సభలోనే నోరు జోరు చూపిస్తున్నారు. తమ కష్టాలు తీరుస్తారన్న ఆశతో ప్రజాప్రతినిధులకు జనం ఓటేస్తే తాము మాత్రం తమ ఆవేశకావేశాలను మాత్రమే ప్రదర్శిస్తున్నారు. పది మందిలో ఉన్నామన్న స్పృహ వదిలేస్తున్నారు. నిండు సభలో కోట్ల మంది ప్రజలు లైవ్ లో చూస్తున్నారన్న ఆలోచన కూడా లేకుండా తమ నోళ్లకు పని చెప్తున్నారు. ప్రజాస్వామ్యానికి దేవాలయంగా చెప్పుకునే చట్టసభల్లో కూడా నేతల నోటికి అదుపు ఉండటం లేదు. ప్రజా సమస్యల్ని పరిష్కరించాల్సిన చట్టసభల్లోనే సహనం కోల్పోయి ప్రవర్తిస్తున్నారు. గత ఏపీ assembly సమావేశాల్లో అధికార పార్టీ నేత బోండా ఉమా మాట్లాడుతూ ప్రతిపక్ష నేత Y S Jagan, Y C P M L A Roja, Kodali నానీల మీద చేసిన వ్యాఖ్యలు చట్టసభా మర్యాదను మంటగలిపాయి.
దయచేసి వీళ్ళ మీద చర్యలు తీసుకోమని. ఏంట్రా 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 రే ఆదేస్తున్నా.
ఆగ్రహంగా ఉన్న బోండా ఉమా సభలోనే పరుష పదాలు ప్రయోగించడంతో స్పీకర్ వెంటనే అతని మైక్ కట్ చేసి సభను వాయిదా వేసేశారు. ఇలా assembly లో రాజుకున్న ఈ మాటల చిచ్చు ఆ తర్వాత బయట కూడా కొడాలి నాని, బోండా ఉమల మధ్య చాలా కాలం కొనసాగింది.
ఏంట్రా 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 రే చూస్తున్నాం అధ్యక్ష, దయచేసి వీళ్ళ మీద చర్యలు తీసుకోమని. ఏంట్రా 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 రే ఆదేస్తా.
ఈ ఆవేశాల విషయానికి వస్తే మహిళా నేతలు కూడా ఏమాత్రం తగ్గడం లేదు. గతంలో ఏపీ శాసనసభలో రాష్ట్ర మంత్రి పీతల సుజాత, ప్రతిపక్ష ఎమ్మెల్యే రోజా మధ్య జరిగిన మాటల దాడిని ప్రజలంతా లైవ్లో చూశారు. ఆ ఘటన తర్వాత కూడా సభలో మాటల యుద్ధం చాలా రోజులు కొనసాగింది.
ఈరోజు నా పేరు మెన్షన్ చేసి మాట్లాడుతున్నారు అధ్యక్ష.
What is that you want? Okay, ఇప్పుడు
ఆ మాట్లాడుతున్న వాళ్ళు ఒక కళాకారుడు పెట్టిన స్థాపించిన పార్టీలో ఉన్నారు అధ్యక్ష.
ఓకే
ఇది నన్ను మాత్రమే కాదు, ఎన్టీ రామారావు గారిని, బాలకృష్ణ గారిని కూడా అవమానించినట్టు అనేది వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్న దిగజారుడు మాటలు చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది.
రైట్, ఓకే,
మరి స్పీకర్ గా మీరు కూడా వాటిని ఖండించకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష.
మీరు రోజా గారు ఉండండి.
ఈరోజు
మీరు మాట్లాడే ముందు you have to hold your tongue.
ఆమె ఫస్ట్ assembly నుంచి ఇప్పటి వరకు కూడా ఇలా వస్తుంది అధ్యక్ష. ప్రతి ఒక్కరు ఈవెన్ మంత్రుల బెంచీల దగ్గర కూడా చెయ్యి ఊపుకుంటూ పచ్చి బూతులు మాట్లాడుతూ ఆవిడ ఈ రోజున మంత్రుల దగ్గరకు వచ్చి బెదిరిస్తున్నారు అధ్యక్ష. ఇది ఎక్కడ దారుణం అధ్యక్ష, ఇది ఎక్కడ దారుణం అధ్యక్ష. ఒక్కసారి మహిళలంటే మా గౌరవం అధ్యక్ష. లేచి ఆమె కామెంట్స్ కానివ్వండి, హావభావాలు నిజంగా చూస్తే సభ్య మహిళా సమాజం తలదించుకోవాలి అధ్యక్ష. చాలా దారుణం అధ్యక్ష. అధ్యక్ష, ఆమె వ్యవహార శైలి ఏ ఒక్క మహిళ సపోర్ట్ చేసినా నేను రాజీనామా చేస్తాను అధ్యక్ష.
ఈ ఒక్క అంశంలోనే కాదు, ఆ తర్వాత కూడా ఎమ్మెల్యే రోజా ఇలాగే తన నోరు జోరు చూపించింది. ఏపీలోనే కాదు, తెలంగాణ assembly సమావేశాల్లోనూ ఇలాంటి రగడలు కామన్గా నడిచాయి. ఓసారి బడ్జెట్ సమావేశాల్లో కాంగ్రెస్ సభ్యుల తీరుపై కోపగించుకున్న మంత్రి జగదీశ్వర్ రెడ్డి నీ యవ్వ అంటూ వారిపై నోరు పారేసుకున్నారు.
మన కోసం చట్టాలు చేయడం కోసం, విధానాలు రూపొందించడం కోసం, చట్టాలను సరిగా అమలు చేయడం కోసం ఈ ప్రభుత్వాలని, నాయకుల్ని ఎన్నుకున్నాం. అంటే ఇన్ని కులాలు, వర్గాలు, భాషలు, ప్రాంతాలు, భావాలు అన్న దేశంలో అందరి ప్రయోజనాల్ని సమన్వయం చేసేటువంటి చాలా కీలకమైన బాధ్యత ఈ ఎన్నుకున్న వాళ్ళది. వాళ్ళు అది మర్చిపోయి ఇదేదో సొంత అధికారం అనుకుని, సొంత డబ్బు సొంత వ్యాపారం అనుకుని, ఒక పెత్తందారీ స్వభావంతో అధికారం అన్నది జీవనమరణ సమస్యగా భావించి అది పోతుందన్న అక్కస్తో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కానీ, అది రావాలన్న కోరికతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కానీ చేసి మన సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. మన పిల్లలకి, మన సమాజం అన్ని వర్గాలకు ఆదర్శంగా ఉండవలసిన వాళ్ళు మన నాయకులు. ఓ గాంధీని గుర్చో, ఓ లింకన్ని గుర్చో, ఓ నెల్సన్ మండేలాను గుర్చో మనం చాలా గొప్పగా అపురూపంగా చెప్పుకుంటాం. మన పిల్లలకి వాళ్ళ పేర్లు పెట్టుకుంటాం, వాళ్ళని ఆదర్శంగా భావిస్తాం. అంటే వాళ్ళ ప్రవర్తన కానీ, వ్యక్తిత్వం కానీ, వాళ్ళ మనస్సు కానీ, వాళ్ళ మంచితనం కానీ. అలా ఆదర్శంగా ఉండవలసిన వాళ్ళు ఈవేళ సమాజంలో అసహ్యానికి గురవుతున్నారు అంటే మనం చాలా బాధపడాలి.
ఆ తర్వాత తాను పొరపాటున నోరు జారానని, భవిష్యత్తులో ఇలాంటి మాటలు సభలో రాకుండా జాగ్రత్త పడతానంటూ జగదీశ్వర్ రెడ్డి నిండు సభలోనే క్షమాపణలు చెప్పుకొచ్చారు. ఆపై కృష్ణానదిపై వంతెన నిర్మాణంపై చర్చ జరుగుతున్న టైంలో టీఆర్ఎస్ నేత రవీందర్ రెడ్డి మీద డీకే అరుణ ఫైర్ అయ్యారు. నోరు మూసుకో అంటూ రవీందర్ రెడ్డి మీద నోరు జారారు. ఈ మాటతో సభలో పెద్ద దుమారమే చెలరేగింది. మంత్రిగా పనిచేసిన డీకే అరుణ లాంటి సభ్యులు సభలో ఇలాంటి పదజాలం వాడటం సబబు కాదంటూ టీఆర్ఎస్ నేతలు విమర్శించారు. ఇలా సభలో మాటల తూటాలు పేలడం ఇదేమీ మొదటిసారి కాదు. గతంలో అవిభాజ్య ఆంధ్రప్రదేశ్ చట్టసభల్లో కూడా ఇలాంటి మాటల తూటాలు ఎన్నో పేలాయి. తెలుగు రాజకీయాల్లో సీనియర్ నాయకుడైన రోసయ్య కూడా నిండు సభలో నోరు జారారు. assembly రికార్డ్స్ నుంచి తొలగించాల్సిన పదాలతో తోటి సభ్యులపై రెచ్చిపోయారు. ఇక్కడెవరూ గాజులేసుకోలేదు, నీ చెయ్యి తీస్తా, దమ్ముంటే రా అంటూ తిట్ల దండకమే చదివేశారు. ఆనాడు రోసయ్య నాగంల మధ్య వాగ్వాదం యుద్ధాన్నే తలపించింది.
ఇలా పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన నేతలు చట్టసభల్లో బహిరంగంగా చేసుకుంటున్న విమర్శలు, తిట్లు, ప్రయోగిస్తున్న అసభ్య పదజాలాలు వారి స్థాయిని దిగజార్చడమే కాదు, సభా మర్యాదలను కూడా మంటగలుపుతున్నాయి. ఇలాంటి నేతల నోరు జోరుతో ప్రజలకు నేతలంటేనే గౌరవం సన్నగిల్లుతోంది.